Good morning viewers, welcome to Konaseema shorthand classes. ఈ వీడియో స్పెషల్గా చాప్టర్ థర్టీన్ అంటే circle or loop preceding the initial hook మీద ఈ వీడియో చేస్తున్నాను. నా అబ్జర్వేషన్ ప్రకారంగా ఈ చాప్టరు జాగ్రత్తగా కనుక అర్థం చేసుకుని పారా నెంబర్ సెవెంటీ సిక్స్ అలాగే పారా నెంబర్ సెవెంటీ సెవెన్లో ఏ అండ్ బి ఇవి జాగ్రత్తగా కనుక మనం ఫాలో అయినట్టయితే ఇది చాలా ఈజీగా మనకు understand అవుతుంది. అందుకోసం నేను ఈ వీడియో మరలా చేస్తున్నాను. Already video number twenty nine చేయడం జరిగింది. ఆ ట్వంటీ నైన్లో నేను డీటెయిల్ చేశాను. ఆ ట్వంటీ నైన్లో డీటెయిల్ చేసుకున్న దానికంట ఇంకా కొంచెం క్లియర్గా ఇన్ డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో మీకు ప్లేలిస్టులో ఆ వీడియోకి దగ్గరగా పక్కన పెడతాను, కాబట్టి అది కూడా మీరు చూసుకోండి. ఈ సెవెంటీ సిక్స్ పారా ఏదైతే ఉందో చూసేసిన తర్వాత మీరు స్టాప్ చేసేయండి. తర్వాత మళ్ళీ పారా నెంబర్ సెవెంటీ సెవెన్కి వెళ్ళండి. ఈ పర్టికులర్ చాప్టర్లో ఎక్కువసేపు కనుక మీరు కాన్సన్ట్రేట్ చేసినట్టయితే మీకు చాలా ఈజీగా గుర్తుంటుంది. ఎంచేతంటే ఇక్కడ ప్రే అనేటటువంటి వాడు ఇచ్చాడు. అదే స్ప్రై అని రాయాలనుకున్నప్పుడు డిక్టేషన్ స్ప్రై అని ఇస్తే మీరు ఆ అవుట్లైన్ రాయడానికి కొద్దిగా ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి. కానీ ఈ డీటెయిల్స్ చేసేటటువంటి దాన్ని జాగ్రత్త అన్నట్టయితే స్ప్రై ఈజీగా మీరు రాసేయగలుగుతారు. అలాగే సప్పర్ అనేటువంటి వర్డ్ ఉంది ఎక్సర్సైజ్ నెంబర్ ఫార్టీ సెవెన్లో. ఆ సప్పర్ అనగానే మీరు సర్క్యులర్స్ రాసిన తర్వాత పర్ ఎలా రాయాలో మీకు గుర్తురాదు. అందుకోసం నేను డీటెయిల్ చేస్తున్నాను. ఈ ముందు సెవెంటీ సిక్స్ పారా డీటెయిల్ చేస్తాను బోర్డు మీద. అది మీరు చూసేసిన తర్వాత గ్యాప్ ఇచ్చేయండి, ఇవాళ వదిలేయండి. మళ్ళీ రేపు అక్కడ కంటిన్యూషన్ మళ్ళీ ఇదే వీడియో ఓపెన్ చేసుకుని మీరు సెవెంటీ సెవెన్ పారా మళ్ళీ చూడండి. అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది మొత్తం అంతా కూడా. సెవెంటీ సిక్స్ పారా సెపరేట్గా అర్థమవుతుంది, సెవెంటీ సెవెన్ పారా సెపరేట్గా అర్థమవుతుంది. అక్కడ కూడా మీరు గ్యాప్ ఇచ్చేయండి, ఒకరోజు వదిలేయండి. అంటే ఈ వీడియోని మూడు సార్లు కింద మీరు చూడండి, అప్పుడు మీకు ఈజీగా ఉంటుంది. ఓకేనా? మనం సబ్జెక్ట్లోకి వెళ్దాం. మీకు బోర్డు మీద నేను క్లియర్గా చెప్తాను. రైట్.
మరి ఇంతకుముందు చెప్పినట్టుగా మనం ఈ circle or loop preceding initial గురించి ఒక పార్ట్ మనం చెప్పుకుందాం. ఇక్కడ మొట్టమొదటిగా first let us take Eight straight strokes P B T D J J K G. ఇవి మొత్తం ఇరవై నాలుగు ప్లస్ రెండు కాన్సనెంట్స్ ఏవైతే ఉన్నాయో దాంట్లో ఈ ఎనిమిది కాన్సనెంట్స్ ఏదైతే స్ట్రైట్ స్ట్రోక్స్ ఉన్నాయో అవి తీసుకుందాం. దీని గురించి మనం తెలిసిపోయిన తర్వాత నెక్స్ట్ మిగతా వాటికి వెళ్దాం. సో పిబి టిడి చేజే కేగే. సో ఈ ఎనిమిది కాన్సనెంట్స్కి ఆర్ హుక్ మనము పెడదాం. Are hook పెడితే పర్ర బర్ర టర్ర డర్ర చర్ర జర్ర కర్ర గర్ర అని. సో మనం ఈ ఎనిమిది కాన్సనెంట్స్ గురించే పట్టించుకోవాలి తప్పితే మిగతా వాటి గురించి మనకు అక్కర్లా, రైట్? ఇప్పుడు ఎప్పుడైతే నువ్వు ఇనీషియల్ హుక్స్ పెట్టావో ఇది ఆర్ సౌండ్ వస్తుంది కాబట్టి ఈ ఆర్ హుక్కి ఆ సర్కిల్ పెట్టేస్తే, అంటే రైట్ మోషన్ ఇలా రాసినట్టయితే స్ప్రే అయిపోతుంది. చూడండి, నెంబర్ వన్ ఎగ్జాంపుల్ ఇచ్చారు ఇక్కడ. ప్రే, పీకి ఆర్ హుక్ పెడితే ప్రే అయింది. ఈ ఆర్ సౌండ్ కంటిన్యూ అవ్వాలంటే ఎస్ రైట్ మోషన్లో రాసేస్తే సరిపోతుంది. ఇక్కడ రైట్ మోషన్ అంటే ఏంటి? ఇది ఆల్రెడీ నేను సర్కిల్ ఎస్ అండ్ జి గురించి చెప్పినప్పుడు నేను ఇంతకుముందు చెప్పాను, మళ్ళీ ఇప్పుడు చెప్తాను. ఈ రైట్ మోషన్ అంటే లాంగ్ లెటర్ ఏదైతే ఉందో ఓ ఏబిసిడిఈఎఫ్ జిహెచ్ఐజేకేఎల్ఎంఎన్ ఓ ఏదైతే ఉందో దానికి ఆపోజిట్లో రాసేది రైట్ మోషన్. ఇక్కడ చూడండి, లెఫ్ట్ మోషన్ ఏమో ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది మనకి, ఇక్కడ నుంచి స్టార్ట్ కాదు, ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇలా చూసుకోవాలి మనం. ఎటు వెళ్తుంది ఇది? టువర్డ్స్ లెఫ్ట్ వెళ్తుంది కాబట్టి this is ఇలా రాసినట్టయితే లెఫ్ట్ మోషన్. దీనికి ఆపోజిట్ ఇలా రాసినట్టయితే రైట్ మోషన్, ఇలా ఇలా. సో రైట్ మోషన్ రాసినట్టయితే స్ప్రే సెక్లెస్ ఆర్ కూడా వస్తుంది స్ప్రే. ఈ ఆరు ఈ ఆర్ సౌండ్ రాకూడదు అనుకుంటే చూడండి ఇక్కడ స్పే లెఫ్ట్ మోషన్లో రాయాలి. చాలామంది దీనికి దీనికి కన్ఫ్యూజ్ అవుతారు, అందుకోసమే నేను ఈ వీడియో మళ్ళీ చేస్తున్నాను. నేను స్పే లెఫ్ట్ మోషన్ రాస్తే స్పే, రైట్ మోషన్ రాస్తే ఆర్ ఎక్స్ట్రా వస్తుంది స్ప్రే. ఆ ఆర్ ఎందుకు ఎక్స్ట్రా వస్తుంది అంటే ఈ ఆర్ ఏదైతే ఉందో దీంట్లో కలిసిపోయింది కాబట్టి స్ప్రే అవుతుంది. ఇది మీరు గమనించాలి.
ఇది తెలుసుకున్న తర్వాత మనము మిగతా వాటికి వెళ్దాము. ఇప్పుడు మీరు చేయవలసిన పని ఏంటంటే ఈ నేను చెప్పినటువంటిది ఏదైతే ఉందో ఈ పార్ట్ మీరు కంప్లీట్గా చేసుకున్నట్టయితే దీనికి సంబంధించి exercise number forty seven and forty ఎయిట్లో ఏవైతే వర్డ్స్ ఉన్నాయో ఆ వర్డ్స్ ప్రాక్టీస్ చేసుకోండి. ఈ పార్ట్ వచ్చేసినట్టయితే next para number seventy seven దాని మీద నేను నెక్స్ట్ కంటిన్యూ చేస్తాను. కానీ మీరు ఇక్కడతోటి స్టాప్ చేసేసుకుని మీకు ఇదంతా వచ్చేసిన తర్వాత మళ్ళీ ఇదే వీడియో ఓపెన్ చేసుకుని మళ్ళీ ఇక్కడి నుంచి ముందుకు వెళ్ళండి. సో ఈ ఎక్సర్సైజ్ నెంబర్ ఫార్టీ సెవెన్లో ఒకసారి చూస్తే చూడండి, స్ప్రే ఇక్కడ చూసారు రైట్ మోషన్ రాస్తాడు కాబట్టి ఆరు వచ్చింది ఇక్కడ. అలాగే స్ప్రీ రైట్ మోషన్ రాశాడు కాబట్టి వచ్చింది. అలా కాకుండా సీట్ చూసారా, ఆరు హుక్ లేదు ఇక్కడ, సీట్. ఇక్కడ స్వీట్ లెఫ్ట్ మోషన్ రాశాడు కాబట్టి స్వీట్, అదే రైట్ మోషన్ రాస్తే స్వీటర్ అయిపోయింది. ఇక్కడ చూడండి ఈ ఎక్సర్సైజ్ నెంబర్ ఫార్టీ సెవెన్లో వచ్చి కొన్ని వర్డ్స్ చెప్తాను నేను. దీనికి సంబంధించి సెవెంటీ సిక్స్ పారా సంబంధించి spree, supper, stray, shooter, screw, seeker, sweeper, switcher, swagger, అలాగే స్ట్యూపర్, స్టాగర్, స్వీట్లీ. అలాగే ఫార్టీ ఎయిట్ ఎక్సర్సైజ్కి వచ్చేటప్పటికి సెట్ లెఫ్ట్ మోషన్ రాస్తారు సర్కిల్స్, సెట్టర్ రైట్ మోషన్ రాస్తారు సెట్టర్. అలాగే stab steel loop B above the line, stabber stir B అంటే ఆర్ హుక్ తోటి రైట్ మోషన్లో స్టీ రాస్తే స్టాబర్. స్వీట్ ఇక్కడ రాసిన చూడండి sweet, next sweeter, sweetly, seek, seeker, supreme, cider, cider. Right motion circles రాసి డి రాస్తే ఇనిషియల్గా అయిపడితే సైడర్. సేక్రెడ్, ఇంతవరకు మీరు చేసుకుని మీకు వచ్చేసింది అనుకున్న తర్వాత మళ్ళీ స్టార్ట్ చేయండి. మీకు para number seventy seven continue చేస్తాను. మొత్తం ఈ వీడియోలో మొత్తం ఈ circle or loop preceding initial hook క్లియర్గా మొత్తాన్ని చెప్పేస్తాను. కానీ మీరు పార్ట్ పార్ట్గా సెపరేట్ చేసుకుని మీరు నేర్చుకోవాలి. ఓకేనా? రైట్.
పార్ట్ వన్లో అంటే ఇదే వీడియోలో మీకు ముందు నేను చెప్పింది ఎయిట్ స్ట్రైట్ స్ట్రోక్ తీసుకున్నాము. మనకు ఉన్నటువంటి ట్వంటీ ఫోర్ ప్లస్ టూ కాన్స్టెంట్స్లో స్ట్రైట్ స్ట్రోక్స్ ఏవైతే ఉన్నాయో ఆ స్ట్రైట్ స్ట్రోక్స్ తీసుకుని దానికి ఆర్ హుక్, ఆ ఆర్ హుక్కి ఇనీషియల్ అటాచ్మెంట్స్ గురించి మనం చెప్పుకున్నాం. ఇప్పుడు ఆ ఎయిట్ స్ట్రైట్ స్ట్రోక్స్కి L hook and initial attachment to this L hook అన్నదే మనం చెప్పుకున్నాం. చూడండి ఇక్కడ స్ప్లై, ఇక్కడేమో ప్లై, ఇక్కడ స్ప్లై సర్క్యులర్స్ వచ్చింది. ఆ సర్క్యులర్స్ లోపలే మనము పెట్టేసుకోవచ్చు, ఇన్సైడ్ హుక్ పెట్టుకోవచ్చు అనమాట. అలా కాకుండా కొంతమంది ఏమంటారంటే ఈ స్ప్రైకి ఏమో ఎలా పెట్టుకున్నాం కదండి రైట్ మోషను, ఇది స్ప్లైకి లెఫ్ట్ మోషన్ రాస్తే బాగుంటుంది కదండి అంటే ఇది ఏమైపోతుంది, స్పై అయిపోతుంది. అంచేత మనము ఈ circle S inside inside hook పెట్టుకోవాలి, స్ప్లై. అలాగే సప్లై, అలాగే పాసిబుల్ బల్, పాజిబల్ బల్ గోలక్కర్లా, అలాగే పెడస్టల్, పెడస్టల్ సర్కిస్టల్ హుక్ అక్కర్లా, ఓ ఓవెల్ అక్కర్లా. అలాగే సెటిల్, సెటిల్ టల్కి ఓవెల్ అక్కర్లా, సికిల్ సి కల్, అలాగే బైస్కిల్, అలాగే ఎక్స్క్లెయిమ్. అర్థమైందా? ఇప్పటి వరకు మనకి ఈ ఎయిట్ స్ట్రైట్ స్ట్రోక్స్కి R hook and initial attachment అంటే సర్క్యులస్ కానీ, స్వా సర్కిల్ కానీ, స్టీలోబ్ కానీ. అలాగే ఎల్ హుక్ తోటి వచ్చేటువంటి స్ట్రైట్ స్ట్రోక్స్కి మనము ఇనీషియల్గా ఏం పెట్టగలం, సర్క్యులస్సే పెట్టగలం లోపల. స్వా సర్కిల్ కానీ, సస్ సర్కిల్ కానీ, స్టీల్ హుక్ కానీ మనం పెట్టలేము, అది మనం గ్రహించాలి. సో ఇవి మీకు స్ట్రైట్ స్ట్రోక్స్ గురించి అర్థమైంది కాబట్టి ఇప్పుడు కర్వ్స్ గురించి మనం చెప్పుకుందాం. ఈ సెవెంటీ సెవెన్ పారా ఏదైతే ఉందో ఈ సెవెంటీ సెవెన్ పారాలో కర్వ్స్ని తీసుకుందాం. మనకి ఉన్నటువంటి కాన్స్టెంట్స్ ఏంటి, consisting of straight strokes and curves. దాన్ని మనం పార్ట్స్ కింద డివైడ్ చేసాం, మీకు ఈజీగా అర్థం అవటం కోసం. ఈ చాప్టర్ కొంచెం టఫ్గా ఉంటుంది కాబట్టి డివైడ్ చేసాం. ఫస్ట్ ఏం చేసాము, straight strokes, eight straight స్ట్రోక్స్కి R hook and initial attachment. రెండో పార్ట్ ఏంటి, L hook, straight strokes L hook and initial attachment. ఇది థర్డ్ పార్ట్. థర్డ్ పార్ట్లో కర్వ్స్కి ఇనిషియల్ అటాచ్మెంట్స్ చాలా ఈజీ.
చాలా ఈజీ. ఎంచేతంటే కర్వకి ఏదైతే ఉందో ఆ సర్క్యులర్స్ ఆరు లోపల పెట్టేసుకోవటమే. చూడండి ఎగ్జాంపుల్, ఆఫర్ సఫర్ వచ్చేటప్పటికి సర్క్యులర్స్ ఇన్సైడ్ హుక్ పెట్టేసుకుని మనము హోల్ పెట్టేసుకుంటాం. అలాగే సెవర్ సర్క్యులర్స్ వర్, డెసీవర్ డేసీ సర్క్యులర్స్ వర్, సోదర్ సూధర్, sinner sinner, prisoner pre జనర్, సర్క్యులర్స్ ఓవులు నరకు ముందు పెట్టుకున్నాం ప్రిజనర్. దీంట్లో ప్రిజనర్కి ఈ ఆ లేదు, ఆ పెట్టుకోవాలా. ఇప్పుడు ఎల్ హుక్, ఇది are hook, curve curved strokes are hook పెట్టాము. మరి కర్వ్డ్ స్ట్రోక్ ఎల్ హుక్ ఎలా పెడతాము, ఎల్ హుక్ ఇనిషియల్ అటాచ్మెంట్ ఎలా పెడతామంటే ఇక్కడ రెండు వర్డ్స్ ఇచ్చాడు చూడండి. ఈవిల్ సివిల్, ఈవిల్ ఈ వళ్ళ ఈ వల్ల మనకు ఆ ఎల్ హుక్ కర్వకి పెద్ద హుక్ పెట్టమన్నాడు. అలాగే సివిల్కి వచ్చేటప్పటికి ఈ ఈ వల్లకి సర్క్యులర్స్ లోపల పెట్టేసుకుంటాం, సివిల్ అయిపోయింది త్రూ the line. ఇంతే. దీనికి మనము ఈ కర్వ్డ్ స్ట్రోక్స్కి స్వా సర్కిల్ పెట్టలేం, స సర్కిల్ పెట్టలేం, స్టీల్ పెట్టలేం. ఓకేనా? రైట్. ఇది మీరు మీకు అర్థమైనట్టయితే ఇక్కడతో స్టాప్ చేసుకోండి. తర్వాత ఇంకో పార్ట్ చూసుకోండి. ఆ పార్ట్ ఏంటి, సెవెంటీ సెవెన్ పేరాలో A and B, seventy seven పేరాలో ఏ అండ్ బి మీకు నేను నెక్స్ట్ చెప్తాను. నేను దీన్ని కంటిన్యూ చేసేస్తాను, కాకపోతే మీరు ఇక్కడతోటి స్టాప్ చేసుకుని దీనికి సంబంధించి ఈ ఎక్సర్సైజెస్లో ఏవైతే ఉన్నాయో ఫార్టీ సెవెన్ ఫార్టీ ఎయిట్లో ఏవైతే ఉన్నాయో ప్రాక్టీస్ చేసుకోండి.
ఇప్పుడు మనం సెవెంటీ సెవెన్ పేరాలో ఏ గురించి చెప్పుకుందాం. దాంట్లో ఏమన్నాడంటే where L hook cannot be clearly shown in the middle of a word the stroke L is written అని చెప్పన్నాడు. దాని గురించి మీకు నేరేట్ చేస్తాను. ఇక్కడ ఫోర్సిబుల్ అనేటువంటి వర్డ్ ఉంది. ఫోర్సిబుల్లో ఫోర్స్ ఇలా రాసేస్తాం. బళ్ళు ఇది హుక్కు గురించే కదా మనం చెప్తా. ఈ చాప్టర్ అంతా ఏంటి, ఎల్ హుక్కు గురించి, ఆర్ హుక్కు గురించి. ఎల్ హుక్ అంటే ఈ బల్ రాయాల, కానీ రాయటానికి వీలు పడుతుందా? వీలు పడదు. చూడండి, ఫోర్స్ ఇలా రాయగలమా? రాయలేము. అని చేత దీన్ని తీసేసేసి పూర్తిగా బిఎల్ రాసేసుకోండి అన్నాడు. ఫోర్సబుల్.
రైట్, అది అయిపోయింది కదా. తర్వాత అన్సాడిల్. అన్సాడిల్లో యాక్చువల్గా మనం ఎల్ హుక్ ఉపయోగించాలి అంటే అన్న ఇక్కడ సర్క్యులర్స్ డల్ పెట్టాలి. ఎలా పెట్టాలి? అన్సా ఎలా ఎలా పెట్టాలి? పెట్టగలమా? పెట్టలేము. అంచేత ఇది కూడా తీసేసేసి అన్సాడిల్ పూర్తిగా రాసేయండి. రైట్. తర్వాత మ్యూజికల్, మ్యూజ్ ఈ కల్ ఎలా రాస్తారు చూడండి. మ్యూజ్ రాసి మళ్ళీ కల్ రాయగలవా? రాయలేవు. అంతే అది కూడా తీసేసేసి మ్యూజికల్ you చెప్తాను పెట్టుకోండి, ఇక్కడేమో థిక్ డాట్ పెట్టుకోండి, మ్యూజికల్ ఇలా రాసుకోండి. ఇది సెవెంటీ సెవెన్ పారా ఏలో మీకు క్లియర్గా చెప్పినటువంటిది నేను నెరేట్ చేశాను. రైట్. తర్వాత seventy seven para seventy seven B para చూడండి. When skr or sgr follows T R D the circle is written with the left motion అని చెప్పన్నాడు. ఇది మీకు మామూలుగా చెప్తే మీకు కొంచెం అర్థం అవటం కష్టం అవుతుంది కాబట్టి నేను క్లియర్గా చెప్తాను. This is taker, taker, ఓకేనా. ఇక్కడ ఈ ఎస్ వచ్చింది అనుకుందాం. ఇక్కడ ఇక్కడ దగ్గర ఇక్కడ ఏం చెప్పాడు? స్కర్ స్కర్ లేకపోతే స్గర్ అన్నాడు. సో ఈ స్కర్ కనుక వచ్చినట్టయితే టీ తర్వాత వచ్చినట్టయితే ఇప్పుడు ఈ పారాలో మనం చెప్పుకునేది ఓన్లీ టీ గురించి డి గురించే. మనకి కాన్స్టెంట్స్ ఇరవై నాలుగు కాన్స్టెంట్స్ ఉన్నాయి, కానీ వాటి గురించి మనం చెప్పుకోక్కర్లా. ఓన్లీ టీ డి, దాంట్లో టీడి గురించే. సో ఈ స్కర్ కానీ స్గర్ కానీ టీని కానీ డీని కానీ ఫాలో అవుతే లెఫ్ట్ మోషన్లో రాయాలన్నాడు. లెఫ్ట్ మోషన్ రాయడం ఏంటి మనకు అర్థం కాదు. ఇట్లా తెలుసుకుంటే మీకు అర్థమవుతుంది. ట్యాకర్ ఇలా ఉంది. యాక్చువల్గా స్కర్ ఎలా రాస్తామమ్మా? ఇలా రాస్తాం కదా. కర్ర ఎలా రాస్తాము, సర్కిల్స్ ఎలా పెట్టి స్కర్ ఎలా రాస్తాం, అంతేనా? అలాగే స్గర్ ఎలా రాస్తాము, థిక్గా రాస్తాం స్గర్. ఇలా రాసినప్పుడు ఇది ఏ మోషన్లో రాసాం మనం? ఈ సర్క్యులర్స్ని ఏ మోషన్లో రాసాం? రైట్ మోషన్లో రాసాం. రైట్ మోషన్ మీకు చెప్తాను. రైట్ మోషన్ అంటే మళ్ళీ ఇక్కడ మీకు కొంచెం నరేట్ చేస్తాను. ఇక్కడ నుంచి ఇలాగ రాస్తే అంటే ఈ మొక్కే చూసుకోవాలి, ఇలాగా లెఫ్ట్ సైడ్కి వస్తుంది. This is called left motion. ఇక్కడ నుంచి ఇలాగెళ్తే అంటే ఇలాగెళ్తే this is right motion.
దీని గురించి మీకు తెలియకపోతే మీరు నా ఫోన్కి కనుక ఫోన్ చేసినట్టయితే నేను ఇంకా క్లియర్గా మీకు ఇండివిజువల్గా మీకు చెప్పగలవాడను. ఓకేనా? రైట్. సో ఇది ఎలా రాస్తాం? రైట్ మోషన్ రాస్తాం, ఇది ఎలా రాస్తాం. కానీ ఈ టీని ఫాలో అవుతే ఏం చేయాలట? టీ ఇలా రాసి లెఫ్ట్ మోషన్ రాయమన్నాడు. లెఫ్ట్ మోషన్ అంటే ఏంటి? ఇలా రాయమన్నాడు. ఇలాగా యాక్చువల్గా ఇలా రాసేయచ్చు, కానీ ఇలా రాయండి అని చెప్పి అన్నాడు. సో ఈ లెఫ్ట్ మోషన్లో మనం రాసుకోవాలి. చూడండి ఇక్కడ టేకర్, టాస్కర్. మళ్ళీ ఒక్కసారి మీకు ఇక్కడ టాస్కర్ గురించి రాసి చూపిస్తాను. ఇగో టా ఇలా రాయాలి, టాస్కర్. అలాగే డిగ్రీ ఎలా రాస్తాం? డిగ్రీ, డిగ్రీ ఇలా రాస్తాం. డిసగ్రీ, డిసగ్రీ, డిసగ్రీ. స్గర్ వస్తే ఏం చేయాలి? డిసగ్రీ, డిసగ్రీ ఇలా రాయాలి, డిసగ్రీ. డిగ్రెస్ ఇలా రాయాల. కానీ డిస్గ్రేస్ చూడండి, డిస్గ్రేస్ ఇక్కడ రాసి చూపిస్తాను. డిస్ గ్రేస్, ఎస్గర్ వచ్చింది కదా డి తర్వాత ఏం చేయాలి? ఇలా రాయాలి, డిస్గ్రేస్. డికి ఇక్కడ పెట్టాలా, గ్రేస్ ఇక్కడ పెట్టాలి, డిస్గ్రేస్. ఇదండి right. Next, when skr occurs after P R B, P R B తర్వాత, ఇందాక టిఆర్డి తర్వాత చెప్పాడు, ఇక్కడ పిఆర్బి తర్వాత కనుక స్కర్ వచ్చినట్టయితే ఆ స్కర్లో ఆర్ని ఒమిట్ చేసేయమన్నాడు. చూడండి ఇక్కడ ప్రెస్క్రైబ్, ప్రే ఎస్క్రైబ్. ఈ స్కర్ అనేటటువంటిది పీని ఫాలో అయింది, ఫాలో అయింది కాబట్టి ఈ ఆర్ని తీసేసి ఇది ప్రే స్కైబ్ పెట్టేసుకోండి, ఇంతే. ప్రెస్క్రైబ్ రాయటం ప్రెస్క్రైబ్ అని రాయాలి, పలకటం మాత్రం ప్రెస్క్రైబ్ అని చెప్పి మనం పలకాలి. ఇది అర్థమైందా మీకు? అలాగే సబ్స్క్రైబ్, ఇది కూడా చూడండి. స్కర్ గురించి బి, బిని స్కర్ ఫాలో అయినట్టయితే ఏం చేయాలి? ఆర్ తీసేసేసి ఎస్కే రాసేయాలి. సో సబ్ స్కైబ్, ఇట్లా రాయాలి. పలకడం మాత్రం సబ్స్క్రైబ్ అని చెప్పి పలకాలి రాయాలి. ఇది మీకు చాలా చిన్న చాప్టరే, కానీ కొంచెం అర్థం చేసుకోవడం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలా. అందుకోసం నేను మీకు త్రీ పార్ట్స్ కింద దీన్ని డివైడ్ చేశాను నేను. ఇది మీకు మళ్ళీ ఎందుకు ఈ వీడియో చేస్తున్నాను అన్నది ఇంతకుముందు చెప్పాను, మళ్ళీ చెప్తాను. నా స్టూడెంట్ ఒక అమ్మాయికి అర్థం కాలేదు. అర్థం కాకపోతే చాలా జాగ్రత్తగా అర్థం చేసుకుంటుంది. జాగ్రత్త అర్థం చేసుకునే అమ్మాయికే అర్థం కాలేదంటే ఇంకా డీటెయిల్గా చెప్పాలనే ఉద్దేశంతో నేను వీడియో చేస్తున్నాను. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి, వాళ్ళందరికీ కూడా తెలుస్తుంది. అలాగే ఈ వీడియో మీకు అర్థం కాలేదు అని ఏదైనా కనుక డౌట్ ఉన్నట్టయితే మీరు నిర్భయంగా నాకు ఫోన్ చేయొచ్చు, నేను ఇంకా డీటెయిల్గా చెప్తాను. నేను అర్థమైందా? చాలా డీటెయిల్గా చెప్తాను. దీనికి మీకు క్లియర్గా అర్థమైపోతుంది అనుకుంటున్నాను. ఇంకా అర్థం కాకపోతే మీరు నాకు ఫోన్ చేయండి. Okay, thank you.